దేవుణ్ణి మనిషి ఏ రకంగా ఆరాధించాలి? మనం ఏ రకంగా ఆరాధిస్తే ఆ దేవుడు మన దగ్గరకు వస్తాడు? భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం అంటే ఒక చిన్న ఆకుతో కానీ, ఒక పువ్వుతో కానీ, ఒక పండుతో కానీ, నిర్మలమైన మీ మనసుతో కానీ నన్ను ప్రార్థిస్తే చాలు అని. మనసు ఎక్కడో పెట్టుకుని అవతలవాడు నాశనం అయిపోవాలని కోరుకుంటూ మనం కళ్ళు మూసుకుని గంటలు గంటలు డెకరేషన్లు చేసుకుంటూ రకరకాల ప్రసాదాలు చేస్తూ దేవుడికి పూజ చేసి, అరే రే నేను ఎంత ప్రార్థిస్తున్నా దేవుడు నాకు వరం ఇవ్వట్లేదేంటి అని కోరుకుంటే దేవుడు ఎలా వరమిస్తాడు? మీరు చాలా కథలను కనుక గమనించి ఉంటే దేవుడు మనుషులకి మోక్షాన్ని ఇచ్చే మార్గాలు చాలా ఉంటాయి. ఫస్ట్ శివుడి కథతో మొదలు పెడతాను. ఒకడు భయంకరమైన వేటగాడు. అతని వృత్తి వేటాడడం, జనాల్ని హింసించడం. కానీ అతన్ని ఒకరోజు ఎలుగుబంటి తరుముతూ వస్తుంది. ఆ ఎలుగుబంటి తరుముతూ వస్తుంటే అతను భయపడి చెట్టెక్కుతాడు. చెట్టుకి ఎక్కి ఆ క్షణం అతను కేవలం ఆ ఎలుగుబంటి నుంచి తన ప్రాణాల్ని కాపాడుకోవడం గురించి తప్పితే మరింక దేని గురించి ఆలోచించలేదు. అలా ఆలోచించుకుంటూ నిద్రపోతే చెట్టు మించి పడిపోతే ఎక్కడ ఎలుగుబంటి చంపేస్తుందన్న భయంతో మెలకుగా ఉండడం కోసం చెట్టు మీద ఆకుల్ని తుంచుకుంటూ వాటిని కిందేస్తూ ఉన్నాడు. ఆ కాసేపు కూడా తను ఇన్నాళ్ళు చేసిన పాపాలని, జనాల్ని హింసించిన దాని గురించి పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. దాంతోపాటు తినడానికి ఆహారం కూడా లేదు. అలా ఏమీ తినకుండా చేసిన తప్పుల్ని తలుచుకుంటూ ఆ తప్పులు ఇక మీదట చెయ్యకూడదని అనుకుంటూ అలా రాత్రంతా మెలకుగా ఉన్నాడు. తెల్లవారింది, ఎలుగుబంటి ఇంకా విసుగొచ్చి వెలిగిపోయింది. అప్పుడే ఒక విచిత్రం జరిగింది. అదేంటంటే కైలాసం నుండి పుష్పక విమానం వచ్చి ఇతన్ని తీసుకెళ్ళింది. ఇంకా శివుళ్ళు అంకితం అయిపోయాడు. అతను పైకి వెళ్ళాక అడిగాడట, నేనేం చేశానని నన్ను నువ్వు ఇలా మోక్షాన్ని ప్రసాదించావు, నేను మొదటి నుంచి తప్పులు చేస్తూనే వచ్చాను కదా. మొదటి నుంచి నువ్వు తప్పులు చేస్తూనే వచ్చావు, అందుకే నువ్వు మరణ భయంతో పోయే టైంలో చాలా భయపడుతూనే ఉన్నావు. అదొక్కటేనా? నిజం చెప్పు, తప్పులు చేస్తున్నప్పటికీ కూడా నా తప్పులకి ఎక్కడ శిక్ష పడుతుందా అని ప్రతి క్షణం నువ్వు భయపడుతూనే ఉన్నావు కదా, అంతకంటే పెద్ద శిక్ష ఏం కావాలి? అండ్ నువ్వు ఆ చెట్టు మీద కూర్చుని బిల్వపత్రాలతో కిందున్న నా లింగాన్ని పూజిస్తూ వేరే ఏ ఆలోచన పెట్టుకోకుండా అప్పుడు నిర్మలమైన మనసుతో పూజ చేస్తూ ఉన్నావు, ఉపవాసం ఉన్నావు, ఇంకా జాగరణ చేశావు. దేవుడికి నిర్మలమైన మనస్సుతో మంచి కోరుకుంటూ పూజ చేస్తే నేను నీ దగ్గరికి రాకుండా ఉంటానా అని చెప్పాడు. ఇక్కడ కూడా దేవుడు ఎటువంటి చెడు ఆలోచనలు, చెడు బుద్ధి లేకుండా మంచిగా ఉండి ప్రార్థిస్తే వరమిస్తాను అని చెప్పాడు. అలాగే రామాయణం విషయంలో తీసుకుంటే జటాయువు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతుంటే తను ఖచ్చితంగా రక్షించలేనని తెలిసినా కూడా దేవుడికి సాయం చేయాలని నిష్పక్షపాతంతో తనకి ప్రాణాలు ఉంటాయో ఉండవో తెలియక మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో తన ముందుకెళ్ళి రావణాసురుడితో పోరాడాడు. అప్పుడు రావణాసురుడు తన రెండు రెక్కల్ని ఖండించేయడం, తన తర్వాత కిందకు పడిపోవడం, రాముడికి రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడనే విషయాన్ని చేరవేయడం జరిగింది. ఆ తర్వాత రాముడు తనను నిస్వార్థంగా చేసిన ఆ సాయానికి తనకి మోక్షాన్ని ప్రసాదించాడు. ఇక్కడ కూడా అంతే, చెడు బుద్ధితో చెడు దృష్టితో భగవంతుని స్మరించలేదు. ఆ తర్వాత ఉడత కూడా అంతే, అంత పెద్ద బ్రిడ్జ్ కట్టడానికి అంత పెద్ద మహాయోధులైన వానర సైన్యం ఉన్నారు, వాళ్ళందరూ చాలా బలశాలులు, వాళ్ళతో నాకేంటి పోటీ, నేను అసలు వాళ్ళకి సాయం చెయ్యగలనా అని అనుకోకుండా తన వంతు తను మంచి పనిలో ఉండాలి అని అనుకుని ఉడత భక్తిగా కాస్త ఇసుకను ఒంటికి రాసుకుని ఆ బ్రిడ్జ్ మీద ప్లాస్టింగ్ చేసింది. ఆ మాత్రం దానికి దేవుడు నిస్వార్థంగా మంచి పని నా వంతు నేను చెయ్యాలని అనుకున్నావు అది చాలు అని చెప్పి రాముడు చక్కగా ఉడతకి మోక్షాన్ని ఇచ్చాడు. ఇప్పటికీ ఉడత మీద ఉన్న ఆ చారలు మీరు నమ్మితే రామాయణం, నమ్మకపోతే సైన్స్, కానీ ఏదైనా ఇప్పటికీ ఉడత చేసిన సాయానికి వెనుకున్న మంచి కథ గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇంక గజేంద్ర మోక్షం కథ విషయం ఇంకొస్తే, అక్కడ ముసలి కాలువలో దిగిన ఏనుగు కాళ్ళని పట్టుకుంటే ఆ ఏనుగు కూడా నన్ను కాపాడు అని అడిగిందే కానీ ముసలిని సంహరించు అని అడగలేదు. అంత ప్రమాదంలో ఉన్నప్పుడు కూడా తన్ని కాపాడమని అడిగిన విషయం శ్రీ మహావిష్ణువుకు నచ్చింది. నచ్చి వెంటనే అక్కడి నుంచి ఉన్న పలంగా బయలుదేరి వెనకాల లక్ష్మీదేవిని కూడా తరుముకుంటూ వస్తున్నట్టు తీసుకొచ్చి ముసలిని తప్పించి ఏనుగుకి సహాయం చేశాడు. ఇక్కడ కూడా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, తన ప్రాణాలు పోతున్నా కూడా ముసలి ఆహారం కోసం తనని చంపడంలో ఒక ధర్మం ఉందని నన్ను రక్షించు అని వేడుకుని తప్పితే ఈ ముసలిని శిక్షించు అని వేడుకోలేదు. కాబట్టి ధర్మబద్ధంగా న్యాయంగా పక్క వాళ్ళు చెడు కోరుకోకుండా మనం గంటలు గంటలు పూజ చేయకుండా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా దేవుడికి సర్వేజన సుఖినోభవంతు అని మనం దండం పెట్టుకుంటే ఆ దేవుడు మనకి సాయం చేయకుండా ఉంటాడా? ఖచ్చితంగా చేసి తీరుతాడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో కబుర్లు చెప్పుకుందాం.